ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని రాయవరం గ్రామంలో ఉన్న బాలికల గురుకుల పాఠశాలలో మౌలిక వసతులు లేవన్న ఆరోపణలు స్థానిక శాసనసభ్యులకు పలుమార్లు రావడంతో వారు పాఠశాలను స్వయంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులతో సమావేశమై విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యే నేరుగా అడిగి తెలుసుకున్నారు. బాలికల గురుకుల పాఠశాలలో తాగునీటి సౌకర్యం, మినరల్ వాటర్, మరుగుదొడ్లు, ఇతర మౌలిక వసతులు తీవ్ర కొరతలో ఉన్నాయని ఉపాధ్యాయులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ విషయంపై స్పందించిన ఎమ్మెల్యే వెంటనే సంబంధిత మంత్రిని సంప్రదించగా గురుకుల పాఠశాల అభివృద్ధికి ఇరవై ఐదు లక్షల నిధులను మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ నిధులతో అత్యవసర మౌలిక వసతులు ఏర్పాటుకు సమగ్ర ఎస్టిమేషన్ తయారు చేసి పనులు చేపడతామని చెప్పారు. అవసరమైతే మిగిలిన నిధులు కూడా త్వరలోనే మంజూరు చేయిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. గురుకుల విద్యాలయాల అభివృద్ధికి తమ ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందని, విద్యార్థులకు మెరుగైన వసతులతో నాణ్యమైన విద్య అందించడమే లక్ష్యమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ఈరోజు అంబేద్కర్ గురుకుల పాఠశాలను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా వరకు మౌలిక వసతులు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే డ్రైనేజ్ ఫెసిలిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, అలాగే క్వార్టర్స్లో వాటర్ ఫెసిలిటీ కానీ, ఇలా చాలా వరకు చాలా సమస్యలతోటి ఈ గురుకుల పాఠశాలలో ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఇటీవల మా మంత్రి స్వామి గారు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దీనికి కేటాయించడం జరిగింది. ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కూడా సరిపోవు. మిగిలిన వసతులు కల్పించేదానికి కూడా ఎస్టిమేషన్ చేపించి, ఆ మిగిలిన అమౌంట్ కూడా శాంక్షన్ చేపించి, ఇక్కడ చదువుకునేటువంటి పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలన్నటువంటి సంకల్పం మా ప్రభుత్వానికి ఉంది. తప్పకుండా ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నీ కూడా విత్ ఇన్ the డేస్లో క్లియర్ చేసి ఈ గురుకుల పాఠశాలను బెస్ట్ పాఠశాలగా తీర్చిదిద్దుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.